హాయ్, హలో, నమస్తే. Star News Telugu ఛానల్ కి welcome. ఇక దసరా పండుగ వేళ GHMC వాళ్ళకి అందరికీ ఒక మంచి శుభవార్త. ఒక్కొక్క ఉద్యోగికి 30 లక్షల వరకు, అదేంటో తెలుసుకుందాం. దసరా పండుగ వేళ రేవంత్ సర్కార్ సామాన్య ప్రజలతో పాటుగా ప్రభుత్వ సిబ్బందికి కూడా శుభవార్త అయితే చెప్తుంది. పలు విభాగాలకు చెందిన ఉద్యోగులకు బకాయిలు విడుదల చేయడమే కాక ఇటు గ్రూప్ 1, 2 ఫలితాలు కూడా వెల్లడించి నిరుద్యోగులకు 2 రోజుల ముందే పండుగ అయితే తీసుకొచ్చింది. ఇక తాజాగా మరో శాఖ సిబ్బందికి కూడా శుభవార్త అయితే చెప్పేందుకు రేవంత్ సర్కార్ శుభవార్త చెప్పింది. మరి ఇక ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం వల్ల ఒక్కో ఉద్యోగికి 30 లక్షల నుంచి 1.25 కోటి వరకు లబ్ధి చేకూరనుంది. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఏంటో చూద్దాం. దసరా పండుగ వేళ GHMC కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇది ఉద్యోగులకు పండగ లాంటి వార్త అని చెప్పుకోవచ్చు. ఇంతకు ఈ నిర్ణయం దేనికి సంబంధించింది అంటే కార్మికులకు 30 లక్షల, పర్మనెంట్ ఉద్యోగులకు గరిష్టంగా 1.25 కోట్ల ప్రమాద బీమా సదుపాయాన్ని కూడా కల్పిస్తూ GHMC కీలక నిర్ణయం అయితే తీసుకుంది. ఇందుకోసం సిబ్బంది రూపాయి కూడా ఖర్చు చేసే పని లేదు. ఇటీవల గణేష్ నిమజ్జన వేడుకలలో భాగంగా ఓ వాహనం ఢీకొని పారిశుద్ధ కార్మికురాలు రేణుక చనిపోయిన సంగతి అయితే అందరికీ తెలిసిందే. ఇక ఈ క్రమంలో GHMC పారిశుద్ధ్య కార్మికుల కుటుంబాలకు కూడా ఆర్థిక భరోసా కల్పించేందుకు ఈ నిర్ణయం అయితే తీసుకుంది ప్రభుత్వం. పారిశుద్ధ్య కార్మికులు నిత్యం చెత్తలో తిరుగుతుండడం వల్ల అనారోగ్యం పాలై చనిపోవడం, రోడ్డు ప్రమాదాల్లో మరణించడం వంటి ఘటనలు తరచుగా కూడా చోటు చేసుకుంటున్నాయి. అయితే ఈ క్రమంలోనే కార్మికుల కుటుంబాలకు కూడా ఆర్థిక భరోసా ఇవ్వడానికి GHMC కమిషనర్ ఆర్వి కర్ణన్ ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇందుకోసం పంజాబ్ నేషనల్ బ్యాంకు ఒప్పందం కూడా చేసుకున్నారు. ఇక ప్రస్తుతం సింగరేణిలో కార్మికులకు భారీ మొత్తంలో బీమా సదుపాయం అయితే కల్పించారు. ఇక దీన్ని ఆదర్శంగా తీసుకొని GHMC కూడా ఇదే బాటలో పయనించేందుకు కూడా రెడీ అవుతోంది. సింగరేణి తన కార్మికుల కోసం అమలు చేస్తున్న బీమా విధానం గురించి PNBతో చర్చించారు. అదే విధానాన్ని GHMC కార్మికులకు కూడా వర్తింపచేయాలని కూడా నిర్ణయించుకున్నారు. దీనిలో భాగంగా GHMCలో 25,000 వరకు వేతనం పొందుతున్న వాళ్లకు 30 లక్షలు ప్రమాద బీమా సౌకర్యం కూడా కల్పించనున్నారు. అలాగే ఈ 25,000 నుంచి 75,000 రూపాయల మధ్య వేతనం ఉన్న వారికి 50 లక్షల ప్రమాద బీమా, 75,000 నుంచి 1.50 లక్షల వరకు జీతం ఉన్న వాళ్లకు కోటి రూపాయల ప్రమాద బీమా కల్పించనున్నారు. అలాగే నెలకు 1.50 లక్షలకు పైగా వేతనం తీసుకునే వారికి 1.25 కోట్ల ప్రమాద బీమా కూడా వర్తింపజేసేలా PNBతో అయితే ఒప్పందం కుదుర్చుకున్నారు. అలాగే విమాన ప్రమాదంలో మరణించే కార్మికులకు కూడా రెట్టింపు బీమా అయితే లభిస్తుంది. శాశ్వత అంగవైకల్యం పొందితే సగం బీమా సౌకర్యం కూడా అందుతుందని అధికారులు అయితే తెలిపారు. ఇక మరిన్ని Latest అప్డేట్స్ కోసం మన Star News Telugu ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.